నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత వీడియోలలో మనం మొదటి భాగంలో ఓం అపవిత్రోహ పవిత్రోహ శ్లోకం గురించి, రెండవ భాగంలో ఆచమనము మరియు చతుర్విశంతి నామముల గురించి, మూడవ భాగంలో ఉత్తిష్టంతు శ్లోకం గురించి, నాలుగవ భాగంలో ప్రాణాయామ మంత్రం గురించి, ఐదవ భాగంలో సంకల్పం గురించి, ఆరవ భాగంలో ఘంటారవం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం కలశారాధన అంటే కలశ శుద్ధి మంత్రం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ మంత్రాన్ని చూద్దాం. ఒకవేళ మీ దగ్గర కలశ లేకపోతే దేవుని పంచపాత్ర మీద మీ గుడి చెయ్యి ఉంచి ఈ శ్లోకాన్ని చదవండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్థితాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదః సామవేదో అథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితః గంగై చ యమునై చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఇప్పుడు వీటి యొక్క అర్థమేమిటో చూద్దాం. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః. కలశపు ముఖభాగంలో విష్ణువు, కంఠంలో రుద్రుడు నివసిస్తున్నారు. మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్థితాః. కలశపు అడుగున బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో మాతృగణాలు నివసిస్తున్నారని భావించాలి. కుక్షౌతు సాగరః సర్వే సప్తద్వీప వసుంధర. కలశపు మధ్య భాగంలో అన్ని సముద్రాలు, సప్తద్వీపాలు ఉన్నట్లుగా భావించాలి. ఋగ్వేదో యజుర్వేదః సామవేదో అథర్వణః. కలశ జలంలో నాలుగు వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం సమ్మిళితమై ఉన్నట్లుగా భావించాలి. అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితః. అన్ని వేదాంగాలతో కలిపి ఈ కలశ జలంలో ఆవాహింపబడి ఉన్నదని భావించాలి. గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి. గంగా, యమున, గోదావరి, సరస్వతీ నదులు కలశ జలంలో ప్రవహిస్తున్నట్లుగా భావించాలి. నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. నర్మదా, సింధు, కావేరీ నదులు కూడా ఈ జలంలో సాక్షాత్కారమై ఉన్నట్లుగా భావించి వాటి సన్నిధి కలిగేలా ప్రార్థించాలి. ప్రోక్షణ మంత్రం. మంత్రం జపించిన తర్వాత కలశ జలాన్ని దేవతల పూజా సామాగ్రిపై అలాగే మనపై ప్రోక్షణం చేస్తూ ఈ క్రింది మంత్రం జపించాలి. పూజా ద్రవ్యాన్ని దేవాన్ ఆత్మానాం సంప్రోక్షయేత్. అంటే ఈ నీటిని దేవతల పూజా సామాగ్రిపై మరియు మనపై ప్రోక్షణం చేస్తే దేవతలు, పూజా ద్రవ్యాలు, మనందరం పవిత్రమవుతాం. ఈ విధంగా కలశారాధన పూర్తయింది. తదుపరి భాగంలో షోడశోపచార పూజలో వచ్చే మరో ముఖ్యమైన క్రమం గురించి తెలుసుకుందాం. మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.